గుర్తుకే! కారు గుర్తుకే! కారు గుర్తుకే!
తిరుమలగిరి మున్సిపాలిటీ జనరల్ అయినందువల్ల మున్సిపాలిటీకి బీఆర్ఎస్ పార్టీ మా తుంగతుర్తి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గాదరి కిషోర్ కుమార్ గారి ఆదేశానుసారం నేను మున్సిపల్ చైర్మన్గా నా పేరు అభ్యర్థిగా ప్రకటించారు. నా పేరు రఘునందన్ రెడ్డి. ఇక్కడ 15 వార్డులలో 15 వార్డులు గెలుస్తాం మేము. ఎందుకంటే గతంలో మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలే కనపడుతున్నాయి. ఈ 2.5 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఏం అభివృద్ధి చేయలేదు. వాళ్ళు ఏం లేదు, పర్సంటేజ్ కోసమే వెతుక్కుంటారు. కానీ తుంగతుర్తి నియోజకవర్గంలో కానీ తిరుమలగిరి మండలంలో కానీ ఎలాంటి అభివృద్ధి చేయలేదు. ఇక్కడ ప్రజలు ఎప్పుడు ఓట్లు వస్తాయా, బీఆర్ఎస్ పార్టీకి వేద్దామా, గతంలో తప్పు చేసామనే ఆలోచనలు ఉన్నారు. ఇక్కడ గాదరి కిషోర్ కుమార్ గారి నాయకత్వాన్ని ప్రజలు బలపరుస్తందుకు సిద్ధంగా ఉన్నారు. అందుకనే ఇక్కడ 15 వార్డులు 15 బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుస్తాం. బీఆర్ఎస్ పార్టీ తిరుమలగిరి మున్సిపాలిటీలో బీఆర్ఎస్ జెండా ఎగురుతుంది. కేసీఆర్ గారికి తిరుమలగిరి మండలం మేము గిఫ్ట్గా ఇస్తాం. ఇది మా తిరుమలగిరి మండల మున్సిపాలిటీ ప్రజల ఆజ్ఞ. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కూడా చక్కగా లేరు. ఎవరికి డబ్బులు ఇస్తాయో వాళ్ళకే అభ్యర్థులు ఇచ్చిండ్రు, బీఫారాలు ఇచ్చిండ్రు. అది ఇక్కడ వాళ్ళకే ఇంకా సైక్యత లేదు. 3 రోజుల నుండి ఓట్లు అసలు సైక్యత లేక వాళ్ళే కొట్టుకుంటున్నారు. ఇక వాళ్ళ సొంత విషయం మనకు అనవసరం. కానీ అభివృద్ధి చేయలేదనే ఒక దాని నినాదం మీదనే తిరుమలగిరి మండలంలో బీఆర్ఎస్ జెండా ఎగురుతుంది. మీరు మేధావులు, విద్యార్థులు, యువకులు అందరూ బీఆర్ఎస్కు మద్దతు తెలిపి మా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తును గెలిపిస్తారని మనం చేస్తున్నాం. జై తెలంగాణ.